ఎలా అనిపించింది?
బాగుంది భయ్య, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఏం కనెక్ట్ అయ్యారండి సినిమాలో?
బాలకృష్ణ యాక్టింగ్ బాగుంది, యాక్షన్ సీన్స్ అన్నీ బాగున్నాయి.
అంటే పాప కానీ బాల మధ్య సన్నివేశాలు ఎలా అనిపించాయి?
చాలా బాగుంది బాయ్, చాలా బాగుంది.
బాగుంది బాగుంది.
నెంబర్ 1 బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చిందండి సినిమాలో? ఏం నచ్చింది?
బాగా యాక్టింగ్ నచ్చింది, సబ్జెక్ట్ బాగుంది, జెంట్ సెంటిమెంట్ బాగుంది.
అంటే పాప బాల సెంటిమెంట్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది నాన్న.
బాలకృష్ణ గారు కుర్రాళ్ళలో ఉన్నారా?
వెరీ గుడ్, బాగుంది, బాగుంది, బాగుంది.
ఫైట్లు డాన్సులు ఎలా తీసారా?
డ్యాన్సులు అది గొప్పగా లేదు కానీ సబ్జెక్ట్ బాగుంది, బాగుంది, వెరీ గుడ్. యాక్ట్ బాగా చాలా బాగుంది, చాలా బాగుంది. రేటింగ్ నేను చెప్పలేను, బాగుంది.
బాగుంది అన్న సినిమా, చాలా బాగుంది. సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేశాడు బాలయ్య. స్టోరీ అంటే ప్రతిదీ పాయింట్ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. సంక్రాంతిలో వచ్చే 3 సినిమాల్లో ఇదే టాప్ అని చెప్పేసుకోవచ్చు. ఇంకా పాప సెంటిమెంట్ కూడా బాగుంది. బాలయ్య బాబు కొత్తగా యాక్ట్ చేశాడు, బాగుంది.
Box office bonanza Balayya Babu Block buster NBK.
సినిమాలో ఏం నచ్చింది? అది ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో అన్ని పాయింట్స్ అద్భుతంగా తీశారు.
అలాగే పాపకి బాలయ్య సెంటిమెంట్ ఎలా అనిపించింది?
అన్ని సెంటిమెంట్ పరంగా కానీ ఆ ట్రాక్ అద్భుతంగా ఉంది.
అంటే స్టోరీ ఏమైనా కొత్తగా అనిపించిందా?
స్టోరీ కాదు, సినిమా మీరు చూడండి, మళ్ళీ మ్యాట్నీకి టికెట్ బుక్ చేసుకుంటాం.
జై బాలయ్య.
ఎలా అనిపించిందండి సినిమా?
చాలా బాగుంది.
ఓకే, సినిమాలో ఏం నచ్చిందండి?
సస్పెన్స్ ఉంది, ఫైట్స్ బాగున్నాయి, సాంగ్స్ కూడా బాగున్నాయి, చాలా బాగుంది, ఎమోషనల్గా ఉంది, సాంగ్స్ కూడా బాగున్నాయి.
సినిమా ఫ్యామిలీ మూవీ, అందరూ చూడొచ్చు, చాలా బాగుంది.
ఓకే, పాప సెంటిమెంట్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, అసలు ఎమోషనల్ అవుతారు.
వాళ్ళిద్దరి ర్యాపో ఎలా ఉందండి?
Mother and father relationship and తను ఇచ్చిన మాటని బాగా చేపించుకుంటారు.
ఓకే,
అంటే సినిమా బ్లాక్ బస్టర్ అంటారా?
బ్లాక్ బస్టర్.
Super hit, double hattrick, super. అన్ని బాలయ్య యాక్టింగ్ ఎరగదీశాడు, ఇక మాకు ఎదురు లేదు. సూపర్ సూపర్, అన్ని చాలా బాగున్నాయి. సాంగ్స్ కానీ మూవీ కానీ బాలయ్య యాక్షన్ కానీ అదిరిపోయింది. బాలయ్యని డిఫరెంట్ గా చూపించాడు Bobby. Hats off to Bobby. Super background score అదిరింది. జై బాలయ్య, జై జై Balayya. Super cinema, super duper hit.
ఎలా అనిపించిందండి సినిమా?
సూపర్.
ఏం నచ్చింది సినిమాలో?
Balayya performance, story, Bobby direction excellent.
First half అంతా యాక్షన్ అంటారు కదా, ఓన్లీ పాప sentiment ఉంది.
Super super. First half super, second half also super. Second half sentiment, first half bumper.
గుర్రం మీద లుక్స్ ఎలా అనిపించినాయి?
Super, never before. వాడు బాగా చెప్తా.
పర్లేదు, బాగుంది.
సినిమా సూపర్ ఉందన్న. జూనియర్ ఎన్టీఆర్ కూడా అయితే 10 రోజులు 10 రోజులు నిద్రేపోడు, అంత గొద్దబాలుంది. సినిమా ఫస్ట్ హాఫ్ అయితే ఏది ఫస్ట్ హాఫ్ ఇంకో మనం పెట్టిన డబ్బులకే వర్త్. అసలు ఫస్ట్ హాఫ్కే ఆ ఫైట్లు కానీ, ఆ యాక్షన్ కానీ, ఆ సెంటిమెంట్ కానీ, ఆ ఒక్క సాంగ్ ఉంటుంది భయ్యా, ఏది దబిడి దిబిడి కాదు, ఆ అమ్మాయితో సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మాత్రం సూపర్ భయ్యా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఆడే ఆ సాంగ్ తోనే కవర్ చేసాడు. సూపర్ ఉంది భయ్యా సినిమా మాత్రం.
ఏం మ్యూజిక్ కొట్టారా బాబు నువ్వు? నీ పేరు ఎస్తామని తీసేసి నన్ను
ఆల్రెడీ మార్చేశాడు నందమూరి తమనని.